Are you ready?
I think I'm ready.
The first one, మీరు ఎంతకాలంగా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు?
How long have you been learning English?
మీరు ప్రతిరోజు ఫోన్లో ఎవరితో మాట్లాడతారు?
Who do you talk to on the phone every day?
మీరు చెన్నైలో చదువుకోవడం మీ పేరెంట్స్కి ఇష్టమేనా?
Do your parents like you to study in Chennai?
నిన్న మీరు నాకు ఏ టైంలో కాల్ చేశారు?
What time did you call me yesterday?
మీరు ఇప్పుడు ఏ హాస్టల్లో ఉంటున్నారు?
What hostel are you staying at now?
రేపు ఈ టైంకి మీరు ఏం చేస్తూ ఉంటారు?
What will you be doing at this time tomorrow?
మీరు నన్ను చూసినప్పుడు నేను కాలేజీకి వెళ్తూ ఉండినాను.
I was going to college when you saw me.
నిన్న రాత్రి నాకు తినడానికి ఏమీ లేదు.
I didn't have anything to eat last night.
Me mother ఏ కూర బాగా వండుతుంది?
What curry does your mother cook well?
ఈరోజు మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
Who do you think will win the match today?
Me father మీకు ఏం కావాలన్నా కొనిస్తారా?
Does your father buy you whatever you want?
నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు మీకు కాల్ చేస్తాను.
I will call you when I come to Hyderabad.
నేను నిన్న మా అమ్మమ్మను ఆసుపత్రికి తీసుకెళ్ళాను.
I took my grandmother to hospital yesterday.
నేను ప్రతి 6 నెలలకు ఒకసారి నా స్కూటీని సర్వీసింగ్ చేయిస్తాను.
I get my scooty serviced once every 6 months.
నేను ఈ సాయంత్రం విజయవాడ బయలుదేరుతున్నాను.
I am leaving for Vijayawada this evening.
నేను ఈ ఫోన్ కొని 3 సంవత్సరాలైంది.
It has been 3 years since I bought this phone.
మీకు ఈ ప్రాబ్లం ఎంతకాలంగా ఉంది?
How long have you had this problem?
నేను నిన్న రాత్రి నుండి ఏమీ తినలేదు.
I haven't eaten anything since last night.
మా నాన్నగారు 5 సంవత్సరాలుగా ఇంగ్లీష్ టీచ్ చేస్తున్నారు.
My father has been teaching English for 5 years.
నేను నిన్న నా మొబైల్ రిపేర్ చేయించాను.
I got my mobile repaired yesterday.
మీకు తలనొప్పి వచ్చినప్పుడు మీరేం చేస్తారు?
What do you do when you get a headache?
ఉదయం నుంచి మీరు ఎవరితో చాటింగ్ చేస్తున్నారు?
Who have you been chatting with since morning?
నేను రాకముందే క్లాస్ స్టార్ట్ అయిపోయింది.
The class had started before I arrived.
నేను రేపు 10 గంటల ఎగ్జామ్ రాస్తూ ఉంటాను.
I will be writing my exam at 10 o'clock tomorrow.
మీరు రాకముందే నేను బిర్యానీ వండేసి ఉంటాను.
I will have cooked biryani before you arrive.
నేను వారానికి 2 సార్లు తలస్నానం చేస్తాను.
I wash my hair twice a week.
మీరు తరచుగా మీ సొంతూరికి వెళ్తూ ఉంటారా?
Do you often go to your hometown?
ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి నేను చెన్నైకి వెళ్తున్నాను.
I am going to Chennai to attend an interview.
మధ్యాహ్నం నుంచి ఇక్కడ వర్షం పడుతూ ఉంది.
It has been raining here since afternoon.
Me sister ఎందుకు చాలా సాడ్గా కనపడుతూ ఉంది?
Why is your sister looking so sad?
A company mobiles బాగా పనిచేస్తాయి?
Which company mobiles work well?
మీకు మంచి మార్కులు వస్తే నేను మీ కొత్త ఫోన్ కొనిస్తాను.
I will buy you a new phone if you get good marks.
Power పోయినప్పుడు నేను క్యాండిల్ వెలిగించాను.
I lit a candle when the power went out.
మీరు ఈ డ్రెస్ ఎక్కడ కొన్నారు?
Where did you buy this dress?
మీరు బస్సు దిగినప్పటి నుంచి ఇక్కడే కూర్చొని ఉన్నారా?
Have you been sitting here since you got off the bus?
యూట్యూబ్లో వీడియో ఎలా అప్లోడ్ చేయాలో నాకు తెలుసు.
I know how to upload videos on YouTube.
నిన్న సాయంత్రం 5 గంటలకు మీరు ఎక్కడున్నారు?
Where were you at 5 o'clock yesterday evening?
మీరు తిరిగి వచ్చేంత నేను ఇక్కడే కూర్చొని ఉంటాను.
I will be sitting here until you come back.
నేను 2010 నుంచి 2015 వరకు ఢిల్లీలో చదువుకున్నాను.
I studied in Delhi from 2010 to 2015.
ఎవరో తలుపు తడుతున్నారు.
Someone is knocking on the door.
పూజారి మంత్రాలు జపిస్తున్నాడు.
The priest is chanting mantras.
Peter వచ్చినప్పుడు నేను టీవీ చూస్తూ ఉండినాను.
I was watching TV when Peter came.
నేను ఈరోజు నా ల్యాప్టాప్ని కాలేజీకి తీసుకొని రాలేదు.
I didn't bring my laptop to college today.
మీరు ఈ రాత్రి ఏమి తినరా?
Won't you eat anything tonight?
నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏం చేస్తున్నావు?
What have you been doing since you got home?
నేను చూసిన వాటిలే కల్లా రోబోనే the best movie.
Robo is the best movie I have ever seen.
మీకు రేపు ఏం ఎగ్జామ్ ఉంది?
What exam do you have tomorrow?
మీ మీద కాన్ఫిడెన్స్ ఉందా?
Do you have confidence in yourself?
నేను ఇప్పుడు గిటార్ వాయించడం నేర్చుకుంటున్నాను.
I am learning how to play guitar now.
రేపు నా కాలేజ్ ఉండదు.
I won't have college tomorrow.
మీరు అప్పుడే ఫీజు కట్టేశారా?
Have you already paid the fee?
నేను 6 నెలలుగా ఎంసెట్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాను.
I have been preparing for EAMCET for 6 months.
నేను స్టేషన్ దగ్గర మీకోసం చాలాసేపు వెయిట్ చేశాను.
I waited for you so long at the station.
నిన్న నా ఫోన్ బ్యాటరీ అయిపోయింది.
My phone ran out of battery yesterday.
నిన్న సాయంత్రం మీరు ఎవరితో గొడవ పడుతూ ఉన్నారు?
Who were you quarreling with yesterday evening?
మీరు ఇప్పటికీ ఆ పాత మొబైలే వాడుతున్నారా?
Are you still using that old mobile?
నేను ఆదివారం హైదరాబాద్లో ఉంటాను.
I will be in Hyderabad on Sunday.
మా నాన్నగారు రేపు తిరుపతికి రావడం లేదు.
My father is not coming to Tirupati tomorrow.
నేను నీకు కాల్ చేసినప్పుడు నువ్వేం చేస్తూ ఉన్నావు?
What were you doing when I called you?
మీరు రేపు తిరుపతికి రావడం లేదా?
Isn't Mary coming to Tirupati tomorrow?
అనితకి ఎప్పుడు మ్యారేజ్ అయింది?
When did Anita get married?
నేను ఇంటికి చేరుకున్నప్పుడు మా పేరెంట్స్ నిద్రపోతూ ఉన్నారు.
My parents were sleeping when I arrived home.
నేను ఆ సినిమాను 3 సార్లు చూశాను.
I have seen that movie 3 times.
రేపు ఈ టైం మీరు ఎక్కడుంటారు?
Where will you be at this time tomorrow?
మీకు ఇప్పుడు ఎంత డబ్బులు అవసరం?
How much money do you need now?
నాకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు.
I don't have driving license.
నా మొబైల్ ఇప్పుడు స్లోగా పనిచేస్తూ ఉంది.
My mobile is working slowly now.
నాకు సోమవారం చెన్నైలో ఇంటర్వ్యూ ఉంది.
I have an interview in Chennai on Monday.
Me father మీ ఇంటికి ఏ టైంకి వస్తారు?
What time does your father get home?
నేను పడుకునే ముందు నా మొబైల్ ఆఫ్ చేస్తాను.
I turn off my mobile before going to bed.
మీ క్లాస్లో ఎవరు బాగా ఇంగ్లీష్ మాట్లాడతారు?
Who speaks English well in your class?
నేను అతనికి 500 రూపాయలు బాకీ ఉన్నాను.
I owe him 500 rupees.
క్షమించండి, నాకు ఈ జాబ్ పట్ల ఇంట్రెస్ట్ లేదు.
Sorry, I'm not interested in this job.
నేను పెద్దయ్యాక ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
I want to be an engineer when I grow up.
ఇప్పుడు మీ దగ్గర ఎంత డబ్బులు ఉంది?
How much money do you have now?
నాకు ఒక చెల్లెలు ఉంది.
I have a younger sister.
మీరు మీ మదర్లా కనిపిస్తారు.
You look like your mother.
మేము చాలా కాలం నుంచి ఇంట్లో నివసిస్తున్నాం.
We have been living in this house for a long time.
Me parents చెన్నైకి బయలుదేరారా?
Have your parents left for Chennai?
బయట చీకటి పడుతూ ఉంది.
It's getting dark outside.
అతను ఎప్పుడు ఏదో ఒకటి తింటూనే ఉంటాడు.
He is always eating something.
మా అమ్మ మన గ్రీన్ టీ తయారు చేస్తూ ఉంది.
My mom is making us green tea.
Anitha ఇప్పుడు నాతో మాట్లాడడం లేదు.
Anita is not talking to me now.
నేను గత సంవత్సరం నియోలో స్టూడెంట్ని.
I was a student of NEO last year.
నా స్కూటీ చెడిపోయింది.
My scooty has broken down.
మా తాతగారు రిటైర్ అయిపోయారు.
My grandfather has retired.
నేను ట్రైన్ దిగేశాను.
I have got off the train.
నేను నిన్న రాత్రి లేటుగా పడుకున్నాను.
I went to bed late last night.
నేను విశాఖపట్నంలో 5 సంవత్సరాలు ఉన్నాను.
I was in Visakhapatnam for 5 years.
నిన్న మధ్యాహ్నం మీరు ఏం తిన్నారు?
What did you eat yesterday afternoon?
నేను నిన్న ఈ టైం తిరుపతికి వస్తూ ఉన్నాను.
I was coming to Tirupati at this time yesterday.
ఈ ఉదయం మీ సిస్టర్ ఎందుకు ఏడుస్తూ ఉండింది?
Why was your sister crying this morning?
Me mother ప్రతి సోమవారం శివునికి పూజ చేస్తుందా?
Does your mother worship Lord Shiva every Monday?
మీరు చూడకముందే నేను ఈ సినిమా చూసేశాను.
I had seen this movie before you saw.
నేను మండే నాడు ఎలక్ట్రిసిటీ బిల్లు పే చేస్తాను.
I will pay the electricity bill on Monday.
మీరు నాకు కాల్ చేశారని జాన్ చెప్తాను.
I will tell John that you called.
రేపు వర్షం పడితే నేను కాలేజీకి రాను.
I won't come to college tomorrow if it rains.
మీరు నా పుట్టినరోజు పార్టీకి వస్తారా?
Will you come to my birthday party?
మీరు ఎంతకాలంగా ఇక్కడ ఉన్నారు?
How long have you been here?
నేను ఇంకొక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను.
I am going to start another YouTube channel.
Okay, thank you.
If you think this video is useful, please subscribe to our channel. Thank you.